గోల్డ్తో అమ్మవారికి ముక్కు పోగు తేవడం జరిగింది.
అది పట్టుకో చూపి.
అలాగే మంగళహారతి,
ఇట్లా పట్టుకో.
ప్లేట్లు
ప్లేట్లో కనిపించదు నా డబ్బాలో పెట్టి డబ్బా.
చీరలు కనబడతలేదు. డబ్బల్ని పెట్టమ్మా.
ఆ ముక్కు పోవు వచ్చిన డబ్బాలో పెడితేనే కనిపిస్తుంది.
మంగళారతి పెట్టు, మంచిగా ఉంటుంది.
మంగళ మంగళహారతిలో అది అందులో
లే వస్తుంది. వెనక చీర మళ్ళీ అల్ల పెట్టి తీస్తా. మొదలైతే అట్లా తీయను. ఒకసారి అందులో పెట్టి తీయను.
మాణిక్యాలు వెనక పెట్టి వెనక
అల్ల పెట్టి మాణిక్యాలు వెనక అయితే.
ఈ చీర ఒడిపోయి వస్తే ఖరాబ్ అవుతుందని పట్టేస్తారా?
లేదు, పట్టేస్తాం.
రెండే
అలాగే అమ్మవారికి సుమారు సుమారు పదహారు తులాల వెండి మంగళహారతి ప్లేట్ తేవడం జరిగింది
వద్దంట, చీర ఖరాబ్ అవుతుందంట, పెట్ట.
మరకలు అయితే.
మన ఆర్యవైశ్య మహిళా విభాగం ఆధ్వర్యంలో.
కవర్ కవర్
పేరు కొట్టించిన కొట్టించిన మాణిక్యాల మీద కొట్టు.
దేని దేని అని చెప్పినావా?
జై వాసవి. మన ఆర్యవైశ్య మహిళా విభాగ ఆధ్వర్యంలో ఈరోజు నూట యొక్క నూట ఇరవై ఒకటి చీరలతో అలంకరణ చేసుకోవడం జరిగింది అమ్మవారిని. మరి ఒకే రకం రంగు చీరలతో మనం అమ్మవారిని అలంకరణ చేసుకోవడం జరిగింది. దీనికి మహిళలందరూ కూడా చక్కగా సహకరించారు. అలాగే మనము రెండు నెలల అమౌంట్తో పుణ్యకార్యం కాబట్టి, పవిత్ర కార్యం కాబట్టి మన మహిళా విభాగం మహిళామణులందరూ సహకరించారు. దానితో వంద మంది సభ్యులతో కలిసి ఈ యొక్క మనం ముక్కు పోగు తెచ్చుకోవడం జరిగింది బంగారది. అలాగే మంగళహారతి ప్లేటు మంగళహారతి ప్లేటు మనము శాకాంబరి అలంకరణ చేసుకున్నాము. దానికి ఇరవై నాలుగు వేల కలెక్షన్ అయింది. మనము పదమూడు వేలు ఖర్చు అయింది మనకు, మిగతా పదకొండు వేలు మిగిలాయి. అలాగే మనము ఈ చీరల కోసం అమౌంట్ చేశాము ఆరు వందల యాభై రూపాయలు. షాపతను అప్పుడు అలాగే చెప్పాడు. కానీ మనం కొంచెం ఇక్కడ ఆన్లైన్లో చీరలు తెప్పిస్తాము అని అన్నారు కొంతమంది. లేట్ చేయడం వలన అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ షాపతను మనకు చీరలు తేవ తేను నా వల్ల కాదు అని చెప్పాడు. మరి మనం అందరి దగ్గర అమౌంట్ కలెక్షన్ చేసాము, ఎట్లా మరి అని ఆలోచించి ఇక్కడ మనకు తెలిసిన గజ్వాల్ వాళ్ళతో అక్కడ ఫోన్ చేపిస్తే వేరే షాప్లో చీరలు మనం ఆర్డర్ ఇవ్వడం వలన మనకు కొంచెం అమౌంట్ తగ్గింది, దానిలో కొంచెం డబ్బులు మిగిలాయి. కాబట్టి ఈ పదకొండు వేలు చీరల యొక్క ఆరు వేలు చీరలలో ఒక ఆరు వేలు మిగిలాయి. అవి కలిపి వెండి మంగళహారతి ప్లేటు మనం అమ్మవారికి సమర్పించుకోవడం జరిగింది. అలాగే ఈ చీరలు, మంగళహారతి, ఈ యొక్క హారతి ప్లేటు అన్నీ మన యొక్క ఆర్యవైశ్య మహిళా విభాగం ఆధ్వర్యంలో తెచ్చుకోవడం జరిగింది. మరి దీనికి సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు.
ఇది పుణ్యకార్యము, పవిత్ర కార్యము. ఇలాగే మనం వంద మంది జమ చేసాం. ఏదో ఒక రెండు రోజుల కూరగాయలకు ఖర్చు అవుతుంది ఆ రెండు ఆ వంద రూపాయలు. కానీ మనము భక్తితో ప్రేమతో మన కులదేవత మన కులదేవతకు మనం ఏదో ఒకటి సమర్పించుకోవాలని ఒక్క వంద రూపాయలు పక్కకేస్తే ఈరోజు పావు తులం గోల్డ్ వచ్చింది, ఇంకా పైనే వచ్చింది. మరి మనం మహిళలను చేసాం. ఇది రెండు గ్రాములన్నర బంగారము అంటే పురుషులు ఇరవై ఐదు తులాల బంగారంతో సమర్పించినంత బరాబరి. ఎందుకంటే స్త్రీలం కాబట్టి మనకెన్నో పనులుంటాయి. ఈ పనుల మధ్య ఇదొక పని చేశాము, పుణ్యకార్యం చేశాము. వాళ్ళు ఎన్నో పెద్ద పెద్దవి చేసినా మీలో కూడా మేము భాగం పంచుకుంటాము, పుణ్యాన్ని సంపాదించుకుంటాము అని ఈ ఒక చిన్న పని చేశాము. అదే పెద్దగా అయిపోయింది. ఇది మన అదృష్టము, మన భాగ్యము, ఇది మనకు అమ్మవారి దయా కృప. అలాగే ఎట్లా జరిగింది ఇది అంటే శ్రీకృష్ణ తులాభారంలాగా జరిగింది. సత్యభామ తులాభారం చేయాలి అనుకుంటుంది శ్రీకృష్ణ పరమాత్మకు. ఆమె భక్తి ఉంటుంది, ఆమెకు కృష్ణుడు అంటే ప్రేమ ఉంటుంది, కానీ ఆమెలో కొంచెం అహంకారం ఉంటుంది. ఆ అహంకారంతో ఆమె నేను చేయగలను, నా అంత గొప్పగా ఎవరు చేయలేరు అనుకుంటుంది. ఆమె వజ్రాలు, వైడూర్యాలు, బంగారము ఎన్నో పెట్టి కృష్ణుణ్ణి ఒక పక్కన కూర్చోబెట్టి తులాభారం చేయాలి అనుకుంటుంది. కానీ ఆమె ఎంత కష్టపడ్డా కూడా కృష్ణుడు దానికి తిలుతూగడు. అప్పుడు ఆమె గర్వం అణిగిపోతుంది. నేను ఇంత కష్టపడ్డాను, ఇంత చేశాను, కానీ తులాభారం కృష్ణుడు తులతూగలేదు. అంటే భక్తియే కాదు, మనలో అహం ఉండకూడదు, నేను చేశాననే అహంభావన కూడా ఉండకూడదు అని ఆమె అనుకొని అప్పుడు రుక్మిణీదేవి కూడా పరమ భక్తురాలు. కానీ ఆమెలో అహంకారం ఉండదు, ప్రేమ తప్ప అహంకారం ఉండదు. భక్తి చేయాలి, భగవంతుణ్ణి చేరిపోవాలి, సదా శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధించాలి, అందరిని సమదృష్టితో చూడాలి అనుకుంటుంది రుక్మిణీదేవి. అప్పుడు సత్యభామ వెళ్ళి, మనందరికీ తెలుసు ఈ కథ, ఆ రుక్మిణీదేవిని వేడుకుంటుంది, తల్లి నువ్వే రా అక్క, నీ వల్లనే ఈ పని సాధ్యమవుతుంది, శ్రీకృష్ణ పరమాత్మ తులతూగడం లేదు అంటుంది. అప్పుడు రుక్మిణీదేవి భక్తితో ప్రేమతో ఒక తులసీ దళం వేయగానే శ్రీకృష్ణుడు ఆ తులసికి వంగి తులాభారం అయిపోతుంది, సమానంగా అయిపోతాడు. అట్లాగే మనం భక్తితో ప్రేమతో అమ్మవారికి ఈ ముక్కుపోగు సమర్పించాము, అమ్మవారి కృప మనందరి మీద పడుతుంది. కాబట్టి అమ్మవారి కృపను సదా మనం పొందాలి అని ఇలాగే ఇంకా భక్తి కార్యక్రమాలు, పుణ్య కార్యక్రమాలు చేసుకోవాలని, దీనికి అందరూ కూడా సహకరించాలని ఆ వాసవి మాతను వేడుకుంటున్నాను. మరి దీనికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎవ్వరు ఏ సహాయం చేసినా మన మహిళా విభాగం తరపున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
మీరు ముట్టించినాక పూజ చేస్తారా? పూజ అందరికి పూజ చేసి
అది అందరికీ తర్వాత పూజ చేసినాక దండం పెట్టుకుందామా?
దండం పెట్టుకోని
ఎట్లంటారు మీరు? ఎట్లా అంటారు?
ఫస్ట్ దండం
ఇష్టం కూడా సంతోషపడతారు. ఈ వందతోటి ఏంటంటే వెయ్యి వస్తాయి మనకి. అలాగే ఆ తృప్తి అనేది ఉంటుంది. ఇంకా తిన్నంటే నేను
అటు వెనకకి ఇచ్చేసి వెనక ముంగట
రెండు వంద మంది కదా, వచ్చే నెల వరకు రెండు వందలు కావాలని చెప్పక్క.
రెండు వందలు కావాలి, వచ్చే నెల రెండు వందలు కావాలి. వంద వంద కాన్సెప్ట్
మందా పైసలా?
వంద మంది కాదు, రెండు వందల మంది.
మందా పైసలా?
పైసలు
పైసలు వందనే, మంది ఎక్కువ. పైసలు ఇప్పుడు వందనే. నువ్వు రెండు వందలు నాకు తీసుకుపోతుంది అది. వందనే, మంది ఎక్కువ కావాలి, మంది ఎక్కువ కావాలి.
ఎందుకంటే ఒక గ్రూప్ లాగా ఉంటుందని వంద రూపాయల కాన్సెప్ట్ పెట్టి ఏదో ఉడతా సాయం మనది చిన్నది, అమ్మ ఇంత ఇస్తే మనం ఇంతనే ఇస్తున్నాము, అది ఒక దగ్గర గ్రూప్ లాగా ఉంటుందని ఈ వంద రూపాయలు పెట్టడం జరిగింది.
జర తొందరగా ఫాస్ట్ చెయ్యి.
ప్రతి దానికి అందరూ ఇలాగే సహకరించాలి. ఇప్పుడు చీరల ప్రోగ్రాం పెట్టుకున్నాము, దీని వెనుక కష్టం చాలా ఉంది. ఈ రోజు వరకు కూడా చాలా భయమైంది. వర్షం, అమ్మవారి అనుగ్రహం మన మీద ఉంది కాబట్టి వర్షం కూడా తగ్గిపోయింది.
ఇక్కడ కూర్చోరా, మొత్తం నీళ్ళే ఉన్నాయి.
ఆ వర్షం కూర్చోలేకుండే, పొద్దున మొత్తం నీళ్ళే ఉండే ఇక్కడ.
ఎండ వచ్చింది, ఇంక ఎండ కూడా మంచిది.
ఆ ఈరోజు ఎంతో కష్టం మీద మే అది చూస్తే ఈజీగా అనిపిస్తుంది, దాని వెనకాల మా కష్టం చాలా ఉంది.
సంకల్ప బలం.
అలాగే ముందు ముందు మనము ఇలాంటివన్నీ అమ్మవారికి ఏదైనా చేసుకోవాలనుకుంటే అందరి సహకారంతో మన అందరం కలిసి చేసుకుందాము. జై వాసవి.
జై జై వాసవి.
అందరి దగ్గర పోయిందా?
అటే ఇంకా అటే ఒకరు పట్టుకుంటేనే జల్ది అవుతుంది. స్టార్ట్ చేసే వరకు
తర్వాత తర్వాత ఇంకా కాలేదు, ఇంకా ఇంకా మంగళారతి
ఆ, ఏదో శివకుమార్ అన్న పట్టుకుంటాడు.
ఇచ్చి వాడు ఇచ్చుకో ఇచ్చుకోరా.
కాలేదు.